హాయ్ ఫ్రెండ్స్, ఈ చెట్టును చూడండి. ఈ చెట్టును పిండికూర చెట్టు అని చెప్తారు. తెల్లగా ఇట్లా పూలు పూస్తుంది. ఈ ఆకులు ఇలా ఉంటాయి. ఈ చెట్టును సంక్రాంతి టైంలో గొబ్బెమ్మలు పెట్టేటప్పుడు ఈ తెల్ల మొగ్గలని ఆ గొబ్బెమ్మలో పెడతారు. తర్వాత ఈ ఆకుని కూరగా వండుకొని చేసుకొని తింటారు. సో ఇది కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకు ఈ ఆకుకూరతో తినడం వల్ల కిడ్నీలో స్టోన్స్ పోతాయని చాలామంది దీన్ని ఉపయోగిస్తూ ఉంటారు. కాకపోతే ఈ ఆకుకూర తిన్నప్పుడు వాటర్ ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. ఇది ఇంకా దీని గురించి ఏమైనా వైద్యపరంగా ఉపయోగపడే సలహాలు కానీ, లేకపోతే మీకు తెలిసిన ఇంకేదైనా వైద్యం కానీ ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.